హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను భూమిని తన క్యాబిన్లోకి పిలుస్తాడు. చెప్పండి సార్ అని చెప్పేసి ఇక భూమి అంటూ ఉంటే, నేను ఒక లెటరు డిక్టేట్ చేస్తాను, దాన్ని నోట్ చేసుకో అని చెప్పేసి గగను చెప్పగానే ఇక భూమి అయితే అలాగే సార్ అని చెప్పేసి ఇక గగన్కి దగ్గరగా వచ్చేస్తుంది. దాంతో గగను భూమి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే నక్షత్ర బావ అంటూ గగన్ కోసం క్యారేజ్ తీసుకుని క్యాబిన్లోకి వచ్చేస్తుంది. అలా భూమి గగన్లను ఇద్దరిని చూడగానే ఇక నక్షత్ర అయితే, ఏయ్ నువ్వెందుకు వచ్చావే ఇక్కడికి అని చెప్పేసి భూమిని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడికి వస్తున్నావని తెలుసుకొని నీకంటే ముందుగానే ఇక్కడికి వచ్చానే అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఏయ్ నేను మా బావ కోసం క్యారేజ్ తీసుకొచ్చానే, నేను తెచ్చిన భోజనం మా బావ ఇప్పుడు తింటాడు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడు నువ్వు భోజనం తెస్తే ఆయన తింటారనుకుంటానవా ఏంటి, ఆ పప్పులేం ఉడకవు వెళ్ళవే ఇక్కడ నుండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర, ఏ నువ్వెళ్ళవే, వెళ్ళాల్సింది నువ్వే, నేను ప్రేమగా మా బావకి భోజనం వడ్డిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భూమి కూడా నువ్వే వెళ్ళిపోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. కాసేపటి తర్వాత ఇక గగన్ అయితే ఆగండి అని చెప్పేసి, భోజనం ఎవరు తీసుకొస్తే ఏముంది, నక్షత్ర నువ్వు వడ్డించు నేను తింటాను అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో భూమికి గగను నక్షత్ర తెచ్చిన భోజనం తింటున్నాడు అని చెప్పేసి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.